Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. సో చాలా రోజుల తర్వాత ఈ గొర్రెల వీడియోలు అనేవి వస్తున్నాయి. ఇన్ని రోజులు గొర్రెల వీడియోలు ఆగిపోవడానికి గల కారణం ఏంటంటే, ఈ మా చుట్టుపక్కల ఏరియాలో, నెల్లూరు చుట్టుపక్కల ఏరియాలో ఏంటంటే ఈ వరి పొలాలు నాటుకుంటూ వరి నాట్లు, కలుపు తీయడాలు ఇలాంటివి పనులు, ఈ చెరువులు ఎండిపోయేసి ఇలా అనేసి కొద్దిగా స్థలం లేక ఖాళీ లేక పని అంటే పని వల్ల వీళ్ళు ఎవరు తేలేదు గొర్రెలు, ఎవరి దగ్గర ఇచ్చేటివన్నీ ముందే ఇచ్చేసారనమాట. సో అందువల్ల ఈ వీడియోస్ ఆగినాయి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి బ్యాచ్ ఒక రెండు బ్యాచ్లు ఉన్నాయి. ఈ వీడియోలో ఒక బ్యాచ్ గురించే మాట్లాడుతున్నాం మనం. దీంట్లో ఈ కనిపించే పిల్లలు ఉన్నాయి కదా, పిల్లలు సపరేట్గా కావాలంటే ఇవ్వరండి. ఆ గొర్రెలు కొంటేనే ఆ పిల్లలు వస్తాయి, పిల్లలు సపరేట్గా అయితే రాదు. సో ये जो बैच नज़र आ रहा है आपको बच्चा, इनकी माँ के साथ में मादा लिया तो ये बच्चा आपको साथ में मिलेगा, बच्चा సపరేట్ से नहीं मिलेगा भाई. సో ఈ పిల్లలు వచ్చేసి మొత్తం అరవై ఉన్నాయండి. గొర్రెలు వచ్చేసి నూట ఇరవై గొర్రెలు ఉన్నాయి. అంటే జతకు ఒక పిల్ల లెక్క చొప్పున వస్తుంది. మీరు దగ్గరకు వచ్చి గొర్రెలను చూసుకున్న తర్వాత ఏదైనా పళ్ళు పోయిన గొర్రెలు ఉంటే దాన్ని తీసి పక్కన పెట్టేయవచ్చు. తీసినాకే బేరం చేసుకునే అవకాశం ఉంటుంది. సో మొత్తం నెల్లూరు నెల్లూరు జుడిపి గొర్రెలు ఇవి నూట ఇరవై గొర్రెలు అనేవి ఉన్నాయి. వాటికి అరవై పిల్లలు ఉన్నాయి. జత గొర్రెలకు ఒక పిల్ల లెక్కన వస్తుంది అనమాట. అంటే మూడు గొర్రెలు వచ్చేటప్పటికి ధర, రెండు గొర్రెలు ఒక పిల్లకు వచ్చేసి ధర అనమాట. సో రైతు చెప్పిండే మాటల లెక్క ప్రకారం ఏంటంటే మీరు దగ్గరకు వచ్చి గొర్రెలన్నీ చూసుకోండి. నూట ఇరవై మీద కట్ట మీద చెప్పున్నారు ఆయన. అచ్చంగా పిల్ల తల్లులు కావాలంటే ముప్పై ఏడు వేలేమో చెప్పాడు, నాకు సరిగ్గా గుర్తులేదు. ముప్పై ఏడు వేలు అన్న పిల్ల తల్లుల వరకు అయితే అలా ఇవ్వలేను అన్నాడు, ఆ ధర ఎక్కువ అవుతుంది అనేసి చెప్పారు. అలా మీరు కావాలంటే మీరు దగ్గరకు వచ్చి చూసుకునేసి గొర్రెలన్నీ చెక్ చేసిన తర్వాత ఏదైనా పళ్ళు పోయినది ఉంటే దాన్ని తీసేయవచ్చు, పక్కన పెట్టేయవచ్చు. కాళ్ళు కళ్ళు కన్ను కాళ్ళు కన్ను పళ్ళు పోయి ఉంటే తీసేయవచ్చు. దాన్ని తీసేసి మొత్తం నూట ఇరవైలో మనకు ఎన్ని వచ్చినాయో అవి తీసుకోవచ్చు అనమాట. లేదు అచ్చంగా పిల్ల తల్లిలే కావాలంటే ఇందాక చెప్పినట్టుగా ముప్పై ఏడు వేలు ఏమో ఇవ్వాలన్న అది అంత కొనలేరులే అనేసి లెక్కతో మాట్లాడి ఉన్నారనమాట. సో ఈ మొత్తం నూట ఇరవై గొర్రెలు అరవై పిల్లలు వచ్చేసి జత బేరం ముప్పై మూడు వేల ఐదు వందలుగా బేరం చెప్పున్నారు. బేరం చేసే అవకాశం ఉంటుంది. ఈ పళ్ళు పోయిన గొర్రె అనేది లేదు కట్టలో, అన్ని మొదటి ఈత నుంచి మూడో ఈత లోపల ఉన్నాయన అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. మీరు దగ్గరకు వచ్చి గొర్రెలు చూసుకునేసి బేరాలు చేసుకోవచ్చు. లేదు పిల్ల తల్లుల్ని పక్కన పెట్టేసి మనం ఒకటి సూడి గొర్రెలే తీసుకుందామంటే అలాగైనా తీసుకోవచ్చు. దాని బేరం అయితే నేను అడగలేదు. సో మొత్తం కట్టగానే ఇస్తాను అనేటట్టుగానే మాట్లాడి ఉన్నారు. సో ఈ అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి ఈ నూట ఇరవై గొర్రెలు ఉన్నాయి. ఇంకొక కట్ట ఉంది, అది వీడియో సరిగ్గా లేదు, రాత్రి పూట పంపించున్నారు. డెబ్బై ఐదు గొర్రెలు ముప్పై పిల్లలేమో ఉన్నాయి. ఆ వీడియో వస్తే నేను మళ్ళీ దాన్ని కూడా అప్లోడ్ చేస్తాను. సో అదే లైన్లో ఉంది, ఆ పెంచలకోన కాదు, అదే లైన్లో ఉంది. సో అక్కడికి ఇక్కడికి ఒక ప ఇరవై పదిహేను కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది అనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి, నెంబర్ అయితే మన దగ్గర కనిపిస్తూ ఉంది. సో ఫైనల్ ప్రైస్ అయితే మనం చెప్తాను దాని గురించి. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర నూట ఇరవై గొర్రెలు అరవై పిల్లలు, అంటే రెండు గొర్రెలు ఒక పిల్ల వచ్చేసి ముప్పై మూడు వేల ఐదు వందలు అనేది బేరం చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. పళ్ళు కాళ్ళు కళ్ళు పోయి ఉంటే ఆ గొర్రెల్ని మీరు తీసి పక్కన పెట్టేసి బేరం చేసుకోవచ్చు. I hope me video నచ్చిందని ఆశిస్తున్నాను.